పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మొన్నటి రోజు జరిగిన ఎన్నికల్లో నాకు కాలాతీతమైనప్పటికీ, ఆఖరిలో నేను వచ్చినప్పటికీ సొంత బిడ్డ మనూరు వాడు, మనవాడు, మన అందరి వాడు అని ఆశీర్వదించి ఈ మండలంలో నాకు ఒక మంచి మెజార్టీని తీసుకొచ్చిన ప్రతి గ్రామ తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. దగదర్తి మండలం కార్యకర్తలకు కొదవలేని మండలం, రాజకీయ చైతన్యం ఉన్నటువంటి మండలం, ప్రతి ఒక్కరు కూడా స్వయం కృషితో ఎదగాలని తపనున్నటువంటి మండలం కావలి నియోజకవర్గంలో దగదర్తి మండలం. అందరూ కూడా ఒకే తాటిపై నడిచేటువంటి నాయకత్వం ఉన్నటువంటి మండలం దగదర్తి మండలం. అందుకే మీ అందరికి కూడా తెలియజేస్తున్నా, నేను ఎమ్మెల్యేగా వచ్చింది మొదటి నుంచి చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, నా ఆస్తులు, నా సంపద, నా బిజినెస్ అన్ని పక్కన పెట్టి పోయేటప్పుడు ఏమి తీసుకుపోము, కీర్తిని కోసమే. ఆ కీర్తి కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను తప్ప నేను డబ్బు సంపాదించుకోవడానికి రాలేదు. ఒక సామెత ఒకటి ఉంది, గర్వపడుతున్న వ్యక్తిని దూరంగా ఉండే శ్మశాన వైపు చూడరా, ఇంతకంటే గర్వపడ్డ వాళ్ళందరూ ఆడ పోయారా, నువ్వెంత అనే దానికి శ్మశానం మనకి ఊరు పక్కనే ఉంటుంది. కాబట్టి గర్వం మంచిది కాదు. మా వల్లే తెగుద్ది, మేమే పెంచుతాం, మొత్తం మాదని గర్వపడితే ఎంతటి వాళ్ళైనా కూలిపోక తప్పదు. ఎలా ఉన్నాను ఇప్పుడు కూడా అలాగే ఉన్నా. నేనేం ఆవుభావాలు లేవు, నేను మీలోనే ఉన్నా, మీ అందరితో కలిసిమెలిసి ఉన్నా. ఎలక్షన్ అప్పుడు మీ గ్రామాలు సందర్శించడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కూడా ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త కసిగా ఎలక్షన్ చేశారు. మీరు మర్చిపోతే నా జీవితానికి అర్థం లేదు. మీ అందరి కష్టఫలం నా ఎమ్మెల్యే. మీరందరూ కష్టపడితే నేను ఎమ్మెల్యేనయ్యా. ఎందుకు మిమ్మల్ని వదులుకుంటానని మీరు ఎందుకు అనుకుంటున్నారు? అపోహలు పక్కన పెట్టండి. మీరు మేము కలిసి కుటుంబ సభ్యులుగా దగదర్తి మండలం నేను కాపు కాసుకుంటా, ఈ మండలానికి నేను అండగా ఉంటా, మీకందరికీ తోడుగా ఉంటా.
గతం నాకు అనవసరం, భవిష్యత్తు నాకు కావాలి. నా ప్రజలు కష్టపడితే నేను చూడలేను. నా ప్రజల కోసం, నాకు ఓట్లేసి నా ప్రజల కోసం నేను దేనికైనా సిద్ధం, ఎంత దూరమైనా పోతా, దేనికైనా జంకేవాడు కాదు కావ్య కృష్ణారెడ్డి. కార్యకర్తల జోలికి వచ్చినా కార్యకర్తల కోసం ఎంతటికైనా ఆఖరికి కర్ర తీసుకొని నడి రోడ్డు మీద నిలబడటానికైనా కావ్య కృష్ణారెడ్డి సిద్ధం. కృష్ణారెడ్డి ఇన్ఛార్జ్ వస్తున్నారు. ఇంకొక రకం కూడా ఉంటుంది కృష్ణారెడ్డిలో, ఇది గుండెల్లంటే దమ్ముండే కావ్య కృష్ణారెడ్డి. మీ అందరికీ ఒకే ఒక హామీ ఇస్తున్నా, ఎలక్షన్ రోజు నాకు ఎవరైతే ఎలక్షన్ లో పనిచేశారో వాళ్ళందరినీ నెత్తిన పెట్టుకుంటా. ఎవరైతే నన్ను కుంచడానికి కుయుక్తులు పన్నారో కాళ్ళ కింద తొక్కి నలుపుతా. ఇంకొక హామీ ఇస్తున్నా, నా ఇంట వైసీపీ వాళ్ళకి గేట్ల దగ్గర కూడా దారి లేదని విషయం మర్చిపోవద్దు. ఏమి కరువుంటే మనం వైసీపీ వాళ్ళు తీసుకురావాలి, ఏముంటే వైసీపీ వాళ్ళు మనకు అవసరం. ముప్పై ఒక్క వేల ఓట్లు మెజార్టీ ఇస్తే చాలదా? ప్రజలకు సేవ చేయడానికి అది చాలదా? ఇంకా మనకు వర్తు లేదా? మన నాయకుడికి చావలేదా? మన నాయకుడికి దమ్ము లేదా? ఎక్కడి నుంచి అరువు తెచ్చుకోవడానికి కావ్య కృష్ణారెడ్డి కారణం లేదు. కాబట్టి నిశ్చింతగా ఉండండి. అనుమానాలు మనిషిని పెనుభూతాలుగా మారుస్తాయి. మిమ్మల్ని రెచ్చగొట్టుకుని కొంతమంది ఏ ఊర్లో గతంలో నాయకత్వం చేస్తున్నారో ఆ ఊర్లో నాయకులకి గతం కంటే డబుల్గా వాళ్ళ నాయకత్వంలోనే పని జరుగుతుంది తప్ప కొత్త వాళ్ళకి స్థానం లేదన్న విషయాన్ని మీరందరూ కూడా నమ్మండి అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజాస్వామ్యంలో సర్పంచ్ గెలిచినా ప్రజల చేత గెలుస్తాడు, ఎంపీ ఎంపీటీసీ గెలిచిన ప్రజల చేత గెలుస్తాడు, జడ్పీటీసీ గెలిచిన ప్రజల చేతనే గెలవబడేది, ఎమ్మెల్యేగా గెలిచిన ప్రజల చేత గెలవబడేది. గెలిచేంత వరకు పనిలో పార్టీ. నీ ఊరు చెరువు అభివృద్ధి చేస్తే, నీ చెరువు అభివృద్ధి చేస్తే ఆ చెరువులో నీళ్లు తెలుగుదేశం, వైసీపీ, జనసేన, బీజేపీ అందరూ పాడుకోవాలి. దీంట్లో రాజకీయాలు ఉండవు. నీ ఊరికి ఒక రోడ్డు వేస్తే ఆ రోడ్లు అందరూ నడుస్తారు, దానికి రాజకీయం పని. కాబట్టి అభివృద్ధి చేయాలి. ఈ అభివృద్ధి క్రమంలో ఈరోజు మండల మీటింగ్ నేను కొత్తగా వచ్చా, ఇంకా కూడా మండలంలో తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి మండల మీటింగ్ వాళ్ళది, ఎవరైతే ప్రజెంట్ మండలాధ్యక్షులుగా ఉన్నారో వాళ్ళ అధ్యక్షతలో జరిగే మండలానికి నేను అతిథిగా వస్తున్నా. అతిథిగా వచ్చినప్పుడు సాధారణంగా గౌరవంగా సాగని సత్కరించాల్సిన బాధ్యత మండల అధ్యక్షుడిది. ఎందుకంటే నేను పార్టీ పదవిలో ఎమ్మెల్యేగా, నియోజకవర్గ ప్రజా పౌరుడిగా ఉన్నా కాబట్టి నన్ను ఆహ్వానించాల్సిన బాధ్యత. దానికే ఉలిక్కిపడితే మన జీవితాలు కాదు. గుండె నిండా నిబ్బరంగా ఉండండి, గుండె నిండా ధైర్యంగా ఉండండి, గుండె నిండా గాలి పీల్చుకోండి. కావ్య కృష్ణారెడ్డి ఇంకొకటి సొత్తు కాదు, మీ కార్యకర్తల సొత్తే తప్ప, తెలుగుదేశం కార్యకర్తల సొత్తే తప్ప ఏ ఒక్కరి సొత్తు కాదు. ఈ శరీరం మీదే, మీరిచ్చిన గెలుపు కాబట్టి మీకే అంకితం తప్ప ఇంకొకరిని చేర్చుకునే ప్రసక్తే జరగదనే విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. వాళ్ళైనా మనమైనా అందరం కూడా ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేయాలి. వాళ్ళ స్థాయిలో వాళ్ళంటే మన స్థాయిలో మనము అందరం కలిసిమెలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. నేను ఎలక్షన్లో తిరిగా గత ఐదు సంవత్సరాల నుంచి దగదర్తి నుంచి బుచ్చి రోడ్డు నిర్వీర్యం అయిపోయింది. రోడ్డు మీద అలమటిస్తున్నారు మీరందరూ, కష్టాలు పడుతున్నారు మీరందరూ. దానికోసం నేను కాంట్రాక్టులు పెట్టలేడా? వైసీపీ టైంలో చేసిన వర్క్ అది, వైసీపీ టైంలో నాయకులు చేస్తున్న వర్క్ అది. నేను నా కళ్ళకి నాయకులు చూడలే, నాకు ముందు ఆ రోడ్డు కావాలి. అది ఎవరు చేశారో నాకు అనవసరం. నాకు ఈ రోజు నా ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండడం కోసం కాంట్రాక్టర్ని పిలిపించా. అతి త్వరలోనే రేపు సెప్టెంబర్ ఒకటో తేదీ తుమ్మలపెంట రోడ్డు అందరి మధ్య రేపు ప్రారంభిస్తున్నా. అదేవిధంగా మరలా మీ మండలానికి వస్తా, తొందరలోనే అదే రోడ్డు మీద శంకుస్థాపన చేసి ఆ రోడ్డుని అన్ని అనుకూలిస్తే ఫిబ్రవరి కల్లా మీకు తారు రోడ్డు వేసి అదే రోడ్డు మీద నేను నడిచేటట్టు చేస్తా. నేను వచ్చా, నేను వచ్చినప్పుడు మీ గ్రామాలన్నీ సందర్శించినప్పుడు నాకు తెలిసింది, ఇప్పటి వరకు దగదర్తి అంటే డెల్టా అనుకున్నా, కానీ ఐదు గ్రామాలు ఈ రోజు కూడా డెల్టా లేక, ఉత్తర కాలం నీళ్లు రాక ఇప్పుడు కూడా మీరు అనుమతిస్తున్నారు. ఎందుకం కావచ్చు, రంగసముద్రం కావచ్చు, ఎల్తంపాడు కావచ్చు, లింగాలపాడు కావచ్చు, ఈ గ్రామాలకి నీళ్లు తేవాల్సిన బాధ్యత నాకుంది. మీ అందరికీ ఆ రోజు చెప్పే ఎలక్షన్ ఉంది, ఇప్పుడు కూడా చెప్తున్నా, తప్పకుండా మీ చెరువులన్నిటికీ నీళ్లు తెప్పించే బాధ్యత మీరు తీసుకుంటారని కూడా మీకు అందరూ కూడా హామీ ఇస్తున్నా. ఈ క్రమంలో మనం చాలా పనులు చేసుకోవాలి. ఎందుకో దురదృష్టం, ఈ మండలంలో ఉన్న పోలీస్ కేసులు, ఈ మండలంలో ఉన్నటువంటి ల్యాండ్ లిటిగేషన్లు, ఈ మండలంలో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు, కోర్టు కేసులు విపరీతంగా ఉన్నాయి. మీకు అందరికీ తెలియదు. నేను కలెక్టర్ గారిని సంప్రదించా, నాకు ఒక మంచి ఎంఆర్ఓ, ఒకటి కాదు ఇద్దరు ఎంఆర్ఓ కావాలి నాకు. ఇక్కడ ఒక్కొక్క గ్రామాన్ని పది రోజులు తీసుకుందాం, రైతులు కూర్చోబెడదాం, సమస్యలన్నింటినీ కూడా పది రోజుల లోపల ప్రతి గ్రామాన్ని పరిష్కరించాలనే దానికి మేము ప్లానింగ్ లో ఉన్నాం. అన్నీ అనుకూలిస్తే అక్టోబర్లో ప్రతి గ్రామానికి పది రోజులు ఒక్కొక్క ఎంఆర్ఓని కూర్చోబెట్టి ఆ గ్రామంలో ఉండే రైతు వారి సమస్యలు, దురదృష్టం కావల కాలం ఉంది, మంచి పంట కాలాలు ఉన్నాయి, కానీ మన ల్యాండ్లో పూర్వం.